సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఎవరికేమైతే మనకెందుకులే అనుకునే నేటి సమాజంలో ఓ మహిళా కండక్టర్ మానవత్వం చాటుకున్నారు. ఆర్టీసీ బస్సులో పురిటి నొప్పులతో బాధపడుతున్న ఓ నిండు గర్భిణికి పురుడు పోసి ఓ తల్లిగా సేవకురాలిగా మారింది. తనకు సంబంధం లేని పని ఎందుకు చేయాలని వెనకడుగు వేయలేదు. భయంగా ఉన్నా ముందడుగు వేసింది. ఈ సంఘటన రాఖీ పర్వదినాన చోటు చేసుకోవడం విశేషం. దీంతో కండక్టర్ చేసిన పనికి పలువురు ప్రశంసలు కురిపిస్తున్నారు. గద్వాల డిపోకు చెందిన గద్వాల వనపర్తి రూట్ పల్లె వెలుగు బస్సులో ఇవాళ ఉదయం సంధ్య అనే గర్భిణి రక్షాబంధన్ సందర్భంగా తన సోదరులకు రాఖీ కట్టేందుకు వనపర్తికి వెళ్తున్నారు. బస్సు నాచహల్లి సమీపంలోకి రాగానే గర్భిణికి ఒక్కసారిగా పురిటి నొప్పులు వచ్చాయి. వెంటనే అప్రమత్తమైన మహిళా కండక్టర్ భారతి బస్సును ఆపించారు. అదే బస్సులో ప్రయాణిస్తున్న ఒక నర్సు సాయంతో గర్భిణికి పురుడు పోశారు. పండంటి ఆడబిడ్డకు మహిళ జన్మనిచ్చింది. అనంతరం వన్ జీరో ఎయిట్ సాయంతో తల్లి బిడ్డను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు.
మా ఇత్త కండక్టరు నొప్పులు వచ్చింటే, పెయిన్స్ వచ్చింటే కాన్పు చేసినారు. వనపర్తి దగ్గరకు వచ్చింటే బస్సులో చేసినారు.
ఇక ఈ విషయాన్ని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. బస్సులో జన్మించిన చిన్నారిని చేతిలోకి ఎత్తుకున్న కండక్టర్ ఫోటోను షేర్ చేసిన సజ్జనార్ రాఖీ పండుగ నాడు తెలంగాణలో ఆర్టీసీ బస్సులో గర్భిణికి డెలివరీ చేసిన ఒక మహిళా కండక్టర్ మానవత్వం చాటుకున్నారని, తాను విధులు నిర్వర్తిస్తున్న బస్సులో గర్భిణికి పురిటి నొప్పులు రాగా ఆమె వెంటనే స్పందించి బస్సులో ప్రయాణిస్తున్న నర్సుతో కలిసి ప్రసవం చేశారని హర్షం వ్యక్తం చేస్తూ సజ్జనార్ ట్వీట్ చేశారు.
నా పేరు జి భారతి. నేను గద్వాల డిపోలో కండక్టర్గా చేస్తున్నా. ఈరోజు నాకు గద్వాల టు వనపర్తి డ్యూటీ ఉందంట. ఆరు బావుకి నేను గద్వాల నుంచి స్టార్ట్ అయినా. ఇక్కడ ప్రయాణికురాలు గర్భవతితో ఉన్నామె హాస్పిటల్కి వెళ్ళేందుకని బస్ ఎక్కింది. అక్కడ నుంచి నార్మల్గానే పెబ్బేరు వరకు బాగానే ఉన్నారు. పెబ్బేరు తర్వాత పెయిన్స్ స్టార్ట్ అయినట్లు కాస్త ఇబ్బంది పడుతూ ఉన్నది. ఆ విషయాన్ని డిఎం సార్ చెప్తేను హాస్పిటల్ దగ్గరలో ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే చూడండి అమ్మా ఎవరి సాయంతో నన్ను అని చెప్పిండ్రు, స్పందించమన్నారు. ఆమె హాస్పిటల్కి వెళ్ళి మాకు ఇవ్వలేదు. హాస్పిటల్కి వెళ్ళే టైం కూడా మాకు ఇవ్వలేదు. అందుకే బస్సు సైడ్ కాపి అందరినీ ప్యాసింజర్ని దించేసి ఆమెకి ఆడవాళ్ళతో కలిసి కాస్త ఇబ్బంది కలగకుండా తొందరగానే డెలివరీ అయితే అయ్యింది. పాప పుట్టింది. ఇద్దరు తల్లి పాప ఇద్దరు క్షేమంగా ఉన్నారు. మాకు ఈ రోజు జరగడం చాలా ఆనందంగా ఉంది. అది నా చేతుల్లో జరగడం ఓ పక్క ఎక్సైటింగ్ గా, ఇంకో పరంగా చాలా ఏం చెప్పాలో కూడా తెలియని విధంగా ఉంది. ఒక పాపని నా చేతి ద్వారా తీసుకురావడం ప్రపంచంలోకి చాలా సంతోషం అనిపించింది నాకైతే.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.